మొదటిగా నా షాప్ లో ప్రైసెస్ వచ్చేసి 1 పైసా నుండి 1000 రూపీస్ వరకు ఈచ్ రాఖీ అవైలబుల్ గా ఉంది. అన్ని కూడా 20 రూపీస్, కేవలం 20 రూపాయలు డజన్ అన్నమాట. మీకు కేవలం 1 రూపీ 80 పైసా మీకు పడుతుంది. ఈజీగా 10 రూపాయలు ఏ సెంటర్ లో అయినా అమ్ముకోవచ్చు అనమాట. చూడండి, ఇవన్నిటివి కూడా పీడిఎఫ్స్ నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. స్క్రీన్ పైన ఉన్న నంబర్స్ ని నాకు కాంటాక్ట్ అయితే తప్పకుండా నాకు వాట్సాప్ లో హాయ్ పెడితే లేదా నాకు కాంటాక్ట్ అయితే మీ అందరికీ కూడా నేను పీడిఎఫ్స్ పంపిస్తాను. ఆ పీడిఎఫ్స్ లో క్లియర్ గా అన్ని డిజైన్స్ ఉంటాయి. వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నేను అన్ని డిజైన్స్ చూపించట్లేదు. కాబట్టి ఒక్కసారి ఈ డిజైన్స్ అన్ని కూడా మీరు పీడిఎఫ్ లో క్లియర్ గా చూసుకోవచ్చు. చూసుకొని ఎంచక్కగా మీరున్న ప్లేస్లలో టైం ఉంటే హైదరాబాద్ లో మా షాప్ కి విజిట్ కండి. లేదు రాలేని వాళ్ళు కూడా వాట్సాప్ లో నాకు హాయ్ హలో పెడితే నేను పీడిఎఫ్స్ పంపిస్తాను. ఆ పీడిఎఫ్స్ చూసి సెలెక్ట్ చేసుకుంటే నేను టీఎస్ఆర్టీసీ లేదా ఏపీఎస్ఆర్టీసీ ద్వారా కొరియర్ లో పంపిస్తాను. ఎంచక్క కూర్చున్న ప్లేస్ లో మీరు బిజినెస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇవన్నీ కూడా కేవలం 30 రూపాయలు. చూడండి, దీంట్లో దాదాపు 200 డిజైన్స్ ఇస్తాను నేను. ఇవన్నీ కూడా 2 డజన్స్ ప్యాకింగ్, ఈచ్ బాక్స్ లో 2 డజన్స్ ఉంటాయి. 1 డజన్ కావాలన్నా ఇస్తాను నేను. ఇవన్నీ కూడా 20 రూపీస్, ఇవన్నీ కూడా 30 రూపీస్, అన్ని 30 రూపాయలు డజన్. చూడండి ఈ డిజైన్ చూడండి, రుద్రాక్షలు 30 రూపాయలు డజన్. దీంట్లో దాదాపు 80 to 200 designs ఇస్తాను మీకు. చూడండి, నెక్స్ట్ వెరైటీ వచ్చేసి 75 రూపీస్ డజన్, 75 రూపాయల డజన్. అంటే ఈచ్ పీస్ మీకు 6 రూపాయల 25 పైసలు పడుతుంది. ఈజీగా బయట 30 నుంచి 40 రూపీస్ వరకు అమ్ముకోవచ్చు. దీంట్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. దాదాపు దీంట్లో 300 వెరైటీస్ ఇస్తాను నేను. చూడండి ఈ ప్యాకింగ్ చూడండి, ఆ డిజైన్స్ చూడండి. కేవలం 75 రూపాయల డజన్, 6 రూపాయల 25 పైసలు పడుతుంది. బయట ఎక్కడైనా కూడా 30 నుంచి 40 రూపీస్ వరకు ఈజీగా అమ్ముకోవచ్చు. దాంతోపాటు నెక్స్ట్ వెరైటీ వచ్చేసి, అంటే వెరైటీస్ చాలా ఉన్నాయి, వీడియో లెంత్ అవుతుందని నేను కొన్నే చూపిస్తున్నాను. దయచేసి నా షాప్ని విజిట్ కండి, లేదంటే నా వాట్సాప్ స్క్రీన్ పైన నంబర్స్ ఇస్తున్నాను, ఆ నంబర్స్ని కాంటాక్ట్ కండి, మీకు పీడిఎఫ్లు పంపిస్తాను. మీరు ఏ రెండు తెలుగు రాష్ట్రాల్లో కాదు, సౌత్ ఇండియాలో ఎక్కడైనా, ఏ మూలకైనా, ఏ పల్లెటూరుకైనా, ఏ మారుమూల గ్రామంకైనా నేను కొరియర్ ఫెసిలిటీ ఏపీఎస్ఆర్టీసీ లేదా టీఎస్ఆర్టీసీ ద్వారా హైదరాబాద్ నుండి కొరియర్ వాళ్ళ గ్రామానికి లేదా వాళ్ళ డోర్ స్టెప్ వరకు నేను ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్ లో కూర్చొని మీరు నీట్గా సెలెక్ట్ చేసుకొని ఎంచక్క వ్యాపారం చేసుకోవాలి. వ్యాపారం చేసుకోవాలి, 4 రూపాయలు డబ్బులు సంపాదించుకోవడమే నా లక్ష్యం. దాని గురించే నేను సంవత్సరం అంతా రాఖీలో అనేది మ్యానుఫ్యాక్చర్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మీకు 85 రూపాయలు, 85 రూపీస్. చూడండి, ఈజీగా 40 రూపీస్ అమ్ముడుపోయే ఐటమ్ కేవలం 7 రూపాయలు పడుతుంది మీకు. ఇవన్నీ కూడా 156 రూపాయలు డజన్ నుంచి 240 రూపాయలు డజన్. అన్ని కూడా ట్యాగ్ ప్యాకింగ్, బాక్స్ ప్యాకింగ్, అన్ని ఇండివిజువల్. చూడండి ఒక్కసారి డిజైన్స్ చూడండి, అన్ని కూడా యూనిక్ వెరైటీ చూడండి. ఎస్పెషల్లీ దీంట్లో ఈ సిల్వర్ ఐటమ్ లో చూడండి, నా దగ్గర సిల్వర్ కోటెడ్ ఈ గత సంవత్సరం నుండి చాలా ట్రెండింగ్ అయింది silver item, German silver item.
ఈ ఐటమ్ కూడా ఇది ఆల్వేస్ రన్నింగ్ ఐటమ్. ఇవి ఇలా షీట్స్ లాగా హ్యాంగింగ్ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇవన్నీ కూడా 324 రూపాయల నుంచి 360 రూపాయల వరకు డజన్. చూడండి, individual box packing, glass box packing. చూడండి, అన్ని కూడా యాంటిక్ డిజైన్స్. ఇవన్నీ కూడా 324 రూపాయల నుండి 360 రూపాయల వరకు. దాంతో పాటు ఈ సంవత్సరం మా దగ్గర స్పెషల్ గా మన తెలంగాణలో అందరూ కూడా కొలిసే కొమరెల్లి మల్లన్న పైన రాఖీలు ఎవరు చేయలేదు. కేవలం Yadav Rakhie వాళ్ళు మాత్రమే కొమరెల్లి మల్లన్న, తెలంగాణ ప్రజలకు ఆరాధ్య దైవమైన కొమరెల్లి మల్లన్న పైన రాఖీలు చేయడం జరిగింది. ఎక్స్క్లూజివ్ ఓన్లీ Yadav Rakhie వాళ్ళనే మాత్రమే అవైలబుల్. కొమరెల్లి మల్లన్న పెండెంట్ తోని రాఖీ చేయడం. చూడండి, నెక్స్ట్ వెరైటీ వచ్చేసి కపుల్ రాఖీ, భయ్యాబాబీ రాఖీ. ఇవి మెయిన్ గా నార్త్ ఇండియాలో ఎక్కువ ట్రెండీగా ఉంటుంది. ఈ మధ్య కాలంలో మన దగ్గర కూడా ట్రెండీగా స్టార్ట్ అయ్యింది. చూడండి, అంటే అన్నకి వదినకి సేమ్ థీమ్ రాఖీస్. చూడండి, అన్నకి వదినకి సేమ్ థీమ్ రాఖీస్ అన్నమాట. ఈ మధ్య కాలంలో ఇక్కడ బాగా ట్రెండింగ్ అవుతుంది. దాంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి నా దగ్గర. చూడండి, దాంతో పాటు దాంట్లో గిఫ్ట్ సెట్స్ అన్నమాట. ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరు ఇంటి నుండి ఏ చిన్న టౌన్ కైనా వేరే ప్లేస్ లో అయినా ఉంటున్నారు. వాళ్ళందరికీ కూడా గిఫ్ట్ సెట్ లాగా అన్నకు వదినకు గిఫ్ట్ సెట్ లాగా పంపించేటట్టు ఓ గిఫ్ట్ సెట్, దేవుడి బొమ్మ, పసుపు అండ్ అక్షంతలు. దాంట్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి నా దగ్గర అవైలబుల్. చూడండి, చూడండి. దాంతోపాటు కొద్ది కాలంగా రామ మందిర నిర్మాణం తర్వాత రామ మందిరంకి సంబంధించి రాముడి ఇమేజ్ తోని ట్రెండీగా అవుతుంది. అయితే మేము రాముడు ప్లస్ సీత అంటే అన్నా వదిన ఓ రాముడు సీతలాగా ఉండాలని ఆ కాన్సెప్ట్ తోని చూడండి, ఇవన్నీ రాముడు సీత కపుల్ రాఖీస్. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఎంత స్టోన్ ఐటమ్. చూడండి, ఇవి 20 రూపాయల నుండి దాదాపు 20 రూపాయలు ఈచ్ పీస్ నుంచి దాదాపు 200 రూపాయల వరకు డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్. చూడండి, ఎక్స్క్లూజివ్ రాఖీ, ఆ బాక్స్ ప్యాకింగ్ కానీ ఆ స్టోన్ కానీ ప్రీమియం క్వాలిటీ రాఖీస్. చూడండి, 20 రూపీస్ పీస్ నుండి దాదాపు 120 రూపాయలు ఈచ్ పీస్ వరకు చాలా ఐటమ్ ఉంది. నేను అన్ని చూపించలేకపోతున్నాను.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి కిడ్స్ రాఖీ. చూడండి, కిడ్స్ కి సంబంధించి చాలా వెరైటీ ఉన్నాయి నా దగ్గర. చూడండి, all type of kids rakhis. దాంట్లో యూనికార్న్ కానీ పాపర్స్ వచ్చి పాపర్స్ ఈ రాఖీస్ వచ్చేసి ఆల్మోస్ట్ 80 రూపీస్ డజన్ నుంచి, 80 రూపాయల డజన్ నుంచి 300 రూపాయల వరకు. చూడండి, బార్బీ డాల్స్, చాలా రకమైన బార్బీ డాల్స్, డోరేమాన్ కానీ, ఈ చోటా భీమ్ వెరైటీ 80 రూపాయల డజన్ నుంచి. చూడండి చూడండి.